లైట్ ఆన్ చేసి జేబీలో సెల్ ఫోన్ తీసి గట్టిగా నివచ్చండి ఈరోజు మీ అందరికీ కూడా ఫ్యాన్ గుర్తు మీద నిలబడి మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను ఈరోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి ఈరోజు మీ ఎంపీ అభ్యర్థిగా మా రెడెప్పడే మీ అందరికీ కూడా చేస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు రెడ్డెప్పన్నపై ఉండవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెన్లు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీల్ కూడా పరిచయస్తుడే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా తనం నేరు ఎమ్మెల్యే వెంకటే గౌడు కూడా మీ అందరికీ పరిచయం మీ చల్లని ఆశీస్సులు దీవెన్లు వెంకటే గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాం కృపాలక్ష్మి జీడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశస్సులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చల్లని విజయ్ పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నగరి నుంచి రోజేమో నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనులు వాసులు నా చెల్లిపై ఉండవలసిందిగా సవినయంగా మీ అందరినీ పర్తిస్తున్నా కుప్పం నుంచి కుప్పం నుంచి మీవాడు మీవాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్లో లో నా మంత్రి పదవి ఇచ్చినా పక్కన పెట్టుకుని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను రాంపై ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది కాబట్టి చికెటైంది కాబట్టి రామ్పై వచ్చే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దంటా ఉన్నారు కాబట్టి మరోలా మరోలా భావించవద్దని సభినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను Please subscribe dot news